Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని ఆరవ వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అభయహస్తం పథకాల దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను ఆయన పరిశీలించి దరఖాస్తుదారులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దరఖాస్తుదారులకు అధికారులు విధిగా సమగ్ర వివరాలు చదివి వినిపించి ఒకటికి రెండు సార్లు సరిచూసుకుని పూరించాలన్నారు. దరఖాస్తులను అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. దరఖాస్తులను అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు భాగస్వామ్యం కావాలని సూచించారు. ప్రజలకు సేవ చేసేందుకే ప్రజాప్రతినిధులు, అధికారులు ఉన్నారని, కానీ సమస్యల పరిష్కారం కోసం తమ వద్దకు వచ్చే సామాన్యులను ఇబ్బంది పెడితే ఉపేక్షించేది లేదని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు.
భాగస్వాములు కావాలని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మీ అందరితో వినయ విజ్ఞప్తి చేసేది, ముఖ్యంగా అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు, తర్వాత రాజకీయ నాయకులు, ఇది అందరి సమిష్టి బాధ్యత. నాకు పదవి లేదు కాదు కాబట్టి నాకేం సంబంధం, అట్లాగే అధికారులు కూడా వాళ్ళు రావాలి అని కింద కాకుండా ఎట్లయితే మనం మిగతా విషయాల పట్ల నేను బాగా ఓపెన్ చెప్తా ఉన్నా, ఎన్నికలప్పుడు ప్రతి ఇంటికి పోయి ఓటు అడుగుతాం, అట్లనే ఎన్నికల తర్వాత కూడా ఎవరెవరికి ఏం కావాలనో ఏ సమస్య ఉందో మనం పోయి అడగాల. ఒక రూపాయి ఖర్చు కాదు. ఇక ఆరోగ్యం కూడా బాగా బాగా అవుతుంది, ఇల్లు తిరుగుతాయి, అంటే వాకింగ్ అవుతుంది. ఎక్కడో వాకింగ్ చేసే బదులు ఇళ్ళ పాటు వాకింగ్ చేయండి. రెండు పనులు స్వామి కార్యం సహకారం రెండు పనులు అవుతాయి. ఇప్పుడు ఎందుకు మాట్లాడింది నాకు రాలేదు. సో అట్లా చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇది అందరి బాధ్యత తీసుకుని ఆ సమాచారం సక్రమైన సమాచారం అందిస్తే వీలైనంత తొందరలో మరి ప్రభుత్వం వీటిని అమలు చేసేలాగా అమలు చేసే దిశగా అడుగులు పడతాయి. కాబట్టి మీరందరూ మరి అన్ని వార్డుల్లో కొల్లాపూర్ మున్సిపాలిటీ సంబంధించి కానీ అట్లాగే ఇతర ప్రాంతాల్లో కానీ ప్రతి వార్డుకు మళ్ళొకసారి ఒక వారం రోజులు ప్రోగ్రాం పెట్టుకుని, ఎట్లా ఇది ఎనిమిది రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి ఎనిమిది రోజులు రెండు రోజులు అయిపోయింది ఆల్రెడీ. మిగతా రోజులు ఏ వార్డు కా వార్డు ఎక్కడ వాళ్ళు అక్కడ ఈ దరఖాస్తు ఫారాలు సఫిషియెంట్గా వచ్చినాయా, ఏమైనా షార్టేజ్ ఉన్నాయా? ఎంఆర్ గారు ఎన్ని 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 ప్రింట్ చేసి ఎన్ని వచ్చినాయి మీకు? ఆరు వేలు. సో ఎవరు మనుస్తున్నారు ఇంటింటికి? ఎవరు మనుస్తున్నారు? ఎవరు వాడించారు? ఎవరు ఇచ్చారు? పోస్ట్ ఏంటి? నాకు I doubt I doubt ప్రతి ఇంటింటికి పోలేదని అనుకుంటున్నాను. చూస్తాం. నేను ఒక రోజు మాత్రం నా ఇష్టం వచ్చినట్టు పోతా, వాడు పోతా.
ఏ ఇంటికాడ దరఖాస్తు రాలేదంటే ఆ వార్డు మెంబర్లు, ఆ వార్డు నాయకులు బాధ్యులు. సేమ్ టైం మీరు ఏ వార్డు ఎవరికి ఇచ్చిండ్రో, మున్సిపల్ గారు, కమిషనర్ గారు ఏ వార్డు ఎవరికి ఇచ్చిండ్రో ఆ పేరు రాసి వాట్సాప్ పెట్టారు. మొత్తం ఇరవై వార్డులే కదా, ఒక్కొక్కరికి వార్డు బాధ్యత ఇచ్చిందా, ఏ వార్డు ఎవరి బాధ్యత ఇచ్చిందో వాళ్ళ పేరు, ఫోన్ నంబరు అన్నీ పెట్టారు. అన్ని అన్ని వాట్సాప్ పెట్టారు. ఇప్పుడు వాట్సాప్ పెట్టారు, మొదట్లో కూడా తెలియాలి, ఓకేనా? కొత్త వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, ఇతరత్ర చేయడం జరిగింది. మళ్ళీ మిగతా ఆరు గ్యారంటీల అమలు కోసమే ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన అనే కార్యక్రమం తీసుకొని ప్రజల వద్దకే అధికారులు వచ్చి అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని వార్డుల్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టి ఒక దరఖాస్తు ఫారం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన ప్రజాపాలనలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తు. ఈ దరఖాస్తు ఫారంలో వీటన్నిటికి సంబంధించి ఎవరైతే పేదవాళ్ళకు సంబంధించి ఏమేమైతే వాళ్లకు అర్హత అంటే ప్రభుత్వ చట్టం ప్రకారం చెప్పిన ప్రకారం ఏదైతే వాళ్ళకు ఈ పథకాలు లబ్ధి పొందడం కోసం వాళ్ళ సమాచారం కోరడం జరిగింది. అందులో ప్రధానంగా వాళ్ళ యొక్క పేరు, Aadhaar number, ration card number ఇవన్నీ ఇస్తూ మహాలక్ష్మి పథకం ఉంటే కావాలంటే రెండు వేల రూపాయలు అంటే టిక్కు కొట్టడం, ఐదు వందల గ్యాస్ కావాలంటే సిలిండర్ అంటే టిక్కు కొట్టడం, అంటే వాళ్ళకి ఏ అర్హత ఉంటే అది ఏది కావాలో అడగడం, అట్లాగే రైతు భరోసా ఉంటే రైతు భరోసా మంచి టిక్కు చేయడం, అట్లాగే వాటి యొక్క కులాల వివరాలు ఇవ్వడం, సర్వే నెంబర్లు ఇవ్వడం. And case has to be registered against the against make a complaint, make a complaint for organization side and and remove the fellow whoever is there.
Definitely, sir. We will look into the yeah, sure, sure. Yeah, sure, sir, definitely.
Okay.
We will look into it. Thank you so much.
పని నాకు ఇది నేను ఎంఆర్ఓకి ఇచ్చిన, ఆర్డీఓకి ఇచ్చిన. అంటే ఎంఆర్ఓలకు ఆర్డీఓలకు ఇంతమందికి కావాలంటే నా దగ్గర ఒక రికార్డింగ్ కూడా ఉంది ఎవరెవరికి ఇచ్చినాము.
ఇప్పుడు దరఖాస్తు రాసేమో, కంప్లైంట్ రాసేమో, కంప్లైంట్ రాసి కంప్లైంట్
ఆ పదివేలు పని నాకు ఇవ్వాలంట, ముందే ఇచ్చిందంట వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి ముందే రాసిస్తా సార్, రాసిస్తా.
కంప్లైంట్ రాసి కంప్లైంట్ రాసి ఆ వీడియో నాకు ఫార్వర్డ్ చేయి.
అంటే ఇట్లా
నే డెఫినెట్గా వాళ్ళ మీద చర్య
కష్టాలు అనుభవించినాము. అదే ఆ కష్టాలు ఇక ముందు ఎప్పుడు ఉండకూడదు అన్నట్లు మా ప్రజల పాలన మేమే చేసుకున్నాం సార్. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మంచి పరిపాలన ఇంకా మంచిగా జరగాలని మేమంతా కోరుకుంటున్నాము.
ఇల్లీగల్గా జనాన్ని ఇబ్బంది పెట్టి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తే వంద శాతం కాంప్లైంట్ తీసుకుంటాం, ఎంక్వైరీ చేస్తాం, సాక్ష్యాలు పెడతాం, డెఫినెట్గా చర్య తీసుకునే కార్యక్రమం చేస్తాం. తర్వాత జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. నేను స్పష్టంగా చెప్తాను, ఎవరైనా సరే నాయకులైనా అధికారులైనా ఇంకెవరైనా డబ్బులు తీసుకొని ప్రజలు ఇబ్బంది పెట్టే కానీ ఎవరు చేసినా నేను సహించే సమస్య ఉండదు, నిర్దాక్షిణ్యంగా ఉంటుంది.
సార్.
యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం సంఘటితమై వందలాది మంది బిడ్డల త్యాగాల ఫలితం, త్యాగాల పుణ్యమని ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది. సాధించుకున్న తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు కలలు నెరవేరాలని చెప్పని, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, అణచివేత దుర్మార్గాలు దౌర్జన్యాలు ఉండొద్దని అమరవీరుల ఆశయం, ఆకాంక్ష. దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఆ లక్ష్యం ఆ లక్ష్యం నెరవేరని కారణంగా ఆ లక్ష్యం నెరవేరని కారణంగా తొమ్మిది సంవత్సరాల పరిపాలన తర్వాత యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చి మా ఆకాంక్ష నెరవేరాలని, మా కష్టాలు తీర్చాలని ఒక గొప్ప నమ్మకంతో, ఆశయంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం రాకముందుకు ఎన్నికల సందర్భంలోనే ఎన్నికల సందర్భంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ముందే చెప్పడం జరిగింది. ప్రణాళికలో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా ఈ ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు సోనియా గాంధీ గారి నాయకత్వాన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ ఆరు గ్యారెంటీల అమలు కోసమే అధికారం చేపట్టిన మొదటి రోజే సోనియా గాంధీ.
Audio Jungle.